నల్గొండ జిల్లా మిర్యాలగూడ KLN బాలికల జూనియర్ కాలేజీలో లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ తరుణ క్లబ్ వారి ఆధ్వర్యంలో డాక్టర్ BC Roy జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని డాక్టర్స్ డే కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పట్టణంలోని ప్రముఖ డాక్టర్లు doctor Y Gangavaraprasad, doctor Srinivasaraju, doctor N Hanumanthareddy, doctor CH Sadgun Raju, doctor Y Kalyan Ram, doctor Akshit గౌడ్లను శాలువలు, పూలదండలు, జ్ఞాపికలతో సన్మానించారు. ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ ఆఫ్ తరుణ అధ్యక్షులు క్యామ వెంకటేశం మాట్లాడుతూ వైద్య రంగంలో, సామాజిక సేవా రంగాలలో డాక్టర్ BC Roy జరిపిన కృషి చరిత్రలో చిరస్మరణీయమన్నారు. మహాత్మా గాంధీ పిలుపుతో రాజకీయ ప్రవేశం చేసి కలకత్తా కార్పొరేషన్ చైర్మన్గా అవినీతి రహిత పాలన చేసిన ఆయన ఆదర్శంగా నిలిచారని కొనియాడారు. లయన్ లీడర్ B Kiran Kumar మాట్లాడుతూ BC Roy వంటి మహనీయుల జీవితాలను వైద్య వృత్తిలో ప్రవేశించాలనుకునే నేటి తరం విద్యార్థులు అధ్యయనం చేయవలసిన అవసరం ఉందన్నారు. ఈ కార్యక్రమంలో KLN college principal Hanumanthareddy, lion లీడర్లు ఏచూరి మురహరి, భాగ్యలక్ష్మి, రాపోలు ఈశ్వర్, KR Sai Phanichandra తదితరులు పాల్గొన్నారు.
మీరంతా కూడా MBBS neat రాయబోతున్నారు. MBBS చేయటం కోసం ఇక్కడ ఆల్రెడీ ఎంతో కష్టపడి డాక్టర్ సీట్లు సాధించి ఇప్పుడు వైద్య వృత్తిలో రాణిస్తున్నటువంటి ప్రముఖ మిర్యాలగూడకు చెందిన ప్రముఖ వైద్యులు మన కళాశాలకు రావటం అనేది మనకు చాలా సంతోషం. పట్టణంలోనే కాదు, నల్గొండ జిల్లా, దాదాపు తెలంగాణ రాష్ట్రంలో 2006లో ప్రారంభమైనటువంటి మన కళాశాల ప్రతి సంవత్సరం కూడా ర్యాంకులతో పాటు మెడికల్ ర్యాంకులు కూడా సాధిస్తూ ఇప్పటి వరకు దాదాపు ఒక 50 నుంచి 100 మంది విద్యార్థులని మంది ఇప్పుడు ప్రభుత్వ వైద్యులుగా, ప్రముఖ వైద్యులుగా మరియు వెటర్నరీ డాక్టర్లుగా, హోమియో డాక్టర్లుగా సర్వీస్ అందిస్తూ సమాజానికి సేవ చేస్తుండటం మన కళాశాలకు గర్వకారణం. మీరు కూడా వైద్య వృత్తిలో రాణించి పేరు ప్రఖ్యాతలు సాధించి ఇక్కడికి వచ్చినటువంటి మన వైద్యుల సూచనలు, సలహాలు పాటిస్తూ ఉన్నత శిఖరాలకి ఎదగాలని ఆశిస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి lion Taruna president, Lions Club of Miryalaguda Taruna president Venkatesham గారిని మాట్లాడారు.
ఈ BC Roy గారు మరి వారి డేట్ రోజే డాక్టర్స్ డేగా జరుపుకుంటున్నాం. అంటే వారి యొక్క జీవితం, వారి యొక్క సేవలు, వారు ఎంత గొప్ప వ్యక్తో మీరు ఒకసారి గుర్తు చేసుకుంటే సరిపోతుంది. అయితే వీరు ఒక ఫిజిషియనే కాకుండా సర్జన్ కూడా. మీరందరూ చూస్తున్నారు, ఇప్పుడే సార్ చెప్పారు, మీరందరూ కూడా ఎంసెట్కు ప్రిపేర్ అయ్యే బ్యాచ్. ఎంసెట్ అయినా సార్ నీట్ అంతకంటే ఎక్కువ ఈ పోటీ భారతదేశం మొత్తానికి. ఎంసెట్ జిల్లా వరకు, రాష్ట్రం వరకు అంటే మరి నీట్కు ప్రిపేర్ అవుతున్నారు. ఇట్లాంటి గొప్ప వాళ్ళ యొక్క ఇన్స్పిరేషన్ మీకు చాలా అవసరం. మరి ఈ డాక్టర్ గారు ఫిజిషియన్ అండ్ సర్జన్. చాలామంది స్పెషలిస్టులుగా ఉంటారు, ఒక ఫీల్డ్లో ఉంటారు. మరి ఫిజిషియన్ అంటే సర్జన్ కాడు, సర్జన్ అంటే ఫిజిషియన్ కాడు. కానీ వీరు చాలా మరి గొప్ప వ్యక్తిగా మరి కలకత్తాలో ప్రాక్టీస్ చేసే టైంలో గాంధీ గారు వీరిని, మీరు డాక్టర్గానే కాదు మీ సేవలు రాజకీయంలో కూడా పొలిటీషియన్ కూడా మీరు ఉండాల్సిన వాళ్ళు, మీరు చాలా ఆదర్శవంతులు. తర్వాత ఫ్రాడ్, కరప్షన్ అనేది లేని సమాజం కొరకు మీరు రాజకీయాలకు రావాలని మీరు అసెంబ్లీ ఎమ్మెల్యేగా, అదేవిధంగా కార్పొరేషన్ చైర్మన్గా చాలా సంవత్సరాలు మరి 1950 నుండి 1962 వరకు అంటే 12 సంవత్సరాలు సేవ చేశారు. మరి ఇట్లాంటి గొప్ప వ్యక్తులని వారు పుట్టిన రోజుని డాక్టర్స్ డేగా జరుపుకోవడం చాలా మరి గొప్ప సందర్భం అని.
ఈ లయన్స్ క్లబ్ అంటేనే సేవా కార్యక్రమం, సేవా కార్యక్రమం అంటేనే లయన్స్ క్లబ్. మిగతా ఎన్నో క్లబ్స్ ఉన్నాయి, రోటరీ క్లబ్ అని ఇంకా ఇంకా చాలా చాలా ఉన్నాయి. So Lions International is the best సంస్థ. ఈ సంస్థ అంటే ప్రజల్లో చాలా గౌరవం ఉంది. నిజంగా కూడా మేము లయన్స్ క్లబ్ తరఫున చాలా చిన్న చిన్న ఊళ్ళలో కూడా మేము వెళ్ళి ఫ్రీ క్యాంప్స్ కండక్ట్ చేశాము వారి ఆహ్వానం మేర. సో అప్పుడు మేము తెలుసుకున్నది ఏంటంటే ఈ క్లబ్ తరఫున వారు చేసే సేవ అమోఘం. సో ప్రతి మనిషి కష్టపడి చదవాలి, చదువుకుని ఉన్నత స్థాయికి రావాలి. ఉన్నత స్థాయి అంటే మీరు అనుకోవచ్చు ఇక్కడ డాక్టర్లు పిలిచారు కాబట్టి డాక్టరే ఉన్నత స్థాయికి చెందినవాడని కాదు. There are so many faculties. మనం ఏ గొప్ప అవకాశం, ఆ అవకాశాన్ని మనం సద్వినియోగం చేసి ప్రతి స్థాయిలోనూ ప్రతి ఫీల్డ్లోనూ మీరు నెంబర్ 1గా ఉంటే మీకు గుర్తింపు బాగుంటుంది. అందుకని మీరందరూ కూడా బాగా చదివి, అలాగే ఇక్కడ మమ్మల్ని పిలిచి ఆహ్వానించి ఈ గౌరవాన్ని ఇచ్చిన మీకు, మీ కాలేజ్ యాజమాన్యానికి, లయన్స్ క్లబ్ తరఫున అందరికీ నా ధన్యవాదాలు.
ముఖ్యంగా బీసీ రాయ్ గారు ఇచ్చినటువంటి చిన్న సందేశమే మీకు చెప్తున్నాను. ప్రతి వ్యక్తి, ముఖ్యంగా స్టూడెంట్స్, ఒక లక్ష్యాన్ని ఎంచుకోవటం, దాని గురించి పూర్తి అవగాహన పెంచుకోవటం, అది సాధించేంతవరకు అహర్నిశలు కష్టపడటం, లక్ష్యం సాధించిన తర్వాత అయిపోదు, సాధించిన తర్వాత దాన్ని కొనసాగించడం అదే రీతిలో, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. విజయం అనేది ఎప్పుడు కూడా దానికి షార్ట్ కట్స్ ఉండవు. మనం వెళ్ళి నీటిలో కూర్చొని ఏబీసీలు ఏది పెడితే అది పెడితే రాదు, ర్యాంక్ రాదు. కాబట్టి కష్టపడి చదివితేనే మీరందరూ బాగా కష్టపడి చదివి మీరందరూ మంచి మంచి ర్యాంకులు సాధించాలని కోరుకుంటున్నాను. అట్లాగే మీకు విజయం, కాలేజీకి మంచి పేరు వస్తాయని ఆశిస్తున్నాను. మమ్మల్ని అందరినీ పిలిచినందుకు ధన్యవాదాలు.
సో మా సీనియర్స్ చెప్పినట్టు కష్టపడి చదవమని నేను చెప్పను, ఇష్టపడి చదవండి. Enjoy your life. <clears throat> మనకి 24 అవర్స్లో 8 hours 8 hours 8 hours divide చేసుకుంటే ఫస్ట్ 8 అవర్స్ పడుకోండి, సెకండ్ 8 అవర్స్ మీ పనులు చేసుకోండి, లాస్ట్ 8 అవర్స్లో ఒక 2 అవర్స్ ఆడండి. ఫిజికల్ యాక్టివిటీస్ మస్ట్, ఆడండి, యోగా చేయండి, ఫ్రెండ్స్తో ముచ్చట్లు పెట్టుకొని ఏదో చేయండి 2 అవర్స్. కానీ నెక్స్ట్ 4 అవర్స్ చదవండి, అసలు లేవకుండా చదవండి. Enjoy what you're doing, love what you're doing, study well. Next 2 hours మళ్ళీ సేమ్ ఫన్, have fun. కానీ ఆ 4 అవర్స్ మాత్రం మీరు ఎటు తిరగొద్దు, ఏం చేయొద్దు, కూర్చోండి. ఆ రోజు జరిగిన రివైజ్ చేసుకోండి, చదువుకోండి. <clears throat> Medicine ఒకటే కాదు, we have many many other branches. చాలా బ్రాంచెస్ ఉన్నాయి. బైపీసీ తీసుకున్నా కూడా చాలా స్కోప్స్ ఉన్నాయి. మైండ్ ఓపెన్గా పెట్టుకోండి. ఓన్లీ మెడిసిన్కి కాదు, చాలా బ్రాంచెస్ ఉన్నాయి, చాలా ఆప్షన్స్ ఉన్నాయి. ఓకే.
సో అందరూ ఆల్రెడీ చెప్పారు మీకు బీసీ రాయ్ గారి గొప్పతనం గురించి. ఇవాళ ఎందుకు డాక్టర్స్ డే జరుపుకుంటున్నాం అనే విషయం కూడా మీకు అవగాహన కలిగింది కాబట్టి ఇంకా దాని గురించి వివరించకుండా మీ అందరికి కూడా ఆల్ the best చెప్తున్నాను. బాగా చదువుకోండి, కష్టపడి చదువుకోండి, ఇష్టపడి కూడా చదువుకోండి. బాగా ప్యాషనేట్గా ఉన్న వాళ్ళు మాత్రమే ఎంబీబీఎస్ చూస్ చేసుకోండి అనేది నా సలహా. అత్యంత సేవా తత్పరత ఉన్నవాళ్ళు సేవ చేయాలి. నాకు డబ్బు ముఖ్యం కాదు, పేరు ముఖ్యం కాదు, సేవే చేయాలి. నేను సర్వీస్ ఓరియంటెడ్గా ఉంటాను, బాగా కష్టపడతాను. ఒక 10-15 ఏళ్ళు బాగా నా జీవితంలోని అమూల్యమైన టైంని నేను పెట్టుకొని బాగా పీజీలు, సూపర్ స్పెషాలిటీ కూడా చేసుకొని తర్వాత కూడా ఎటువంటి ఎక్స్పెక్టేషన్స్ లేకుండా, చాలా స్ట్రెస్ ఉంటుంది, పెద్ద సీనియర్స్ చెప్పినట్టుగా ఆ స్ట్రెస్ అంతా తీసుకోగలుగుతాను, నాకు సేవ చేయగలుగుతాననే ప్యాషన్ ఉంటే మాత్రమే ఎంబీబీఎస్ తీసుకోండి. లేదు అంటే మిగతా చాలా బ్రాంచెస్ ఉన్నాయి. మన డాక్టర్ సద్గురు గారు చెప్పినట్టు బీడిఎస్ ఉంది, వెటర్నరీ ఉంది, తర్వాత ఫిజియోథెరపీ, ఇలా చెప్పుకుంటూ పోతే agriculture, you can do lot of things.
Stress ఫ్రీగా ఉండండి. నేను బీడిఎస్ డాక్టర్ని, అస్సలు స్ట్రెస్ లేకుండా చదువుకున్నాను. ఇప్పుడు ఆఫ్టర్ మ్యారేజ్, ఆఫ్టర్ కిడ్ కూడా నేను ఫ్యామిలీ లైఫ్ని, ప్రొఫెషనల్ లైఫ్ని, అలాగే పర్సనల్ లైఫ్ని కూడా ఎంజాయ్ చేస్తున్నాను. స్ట్రెస్ ఎక్కువ తీసుకోకండి, స్ట్రెస్ తీసుకొని డిమోటివేట్ అవ్వకండి. బాగా చదువుకోండి, మంచి మార్కులు తెచ్చుకోండి. ఇదే ఫీల్డ్ కాదు, ఇలా మార్కులు రాలేదని చెప్పి సూసైడ్ చేసుకోవడం అలాంటివి మాత్రం చేయొద్దు.
సూసైడల్ టెండెన్సీస్ మాత్రం పెట్టుకోవద్దు. ఏదో ఒకటి చదవండి, ఏదో ఒకటి సాధించండి. Please do not feel bad if you get low marks. ఇదొక్కటి మాత్రం అండర్లైన్ చేసుకోండి. మీ ప్రాణాల కోసం మీ పేరెంట్స్ చాలా కష్టపడుతున్నారు. ఓకే, స్ట్రెస్ తీసుకోకండి, హార్డ్ వర్క్ చేయండి. ఇన్ కేస్ డాక్టర్ అవ్వాలంటే మాత్రం ఎండ్లెస్ నైట్స్ ఉండాలి, ఎర్లీ మార్నింగ్స్ ఉండాలి. అలా కష్టపడితేనే you can get a medical seat. It's not easy to win NEET.
ఈ ఇంటర్మీడియట్ స్టేజ్ అనేది అది చాలా క్రూషియల్ యాక్చువల్గా లైఫ్లో. మన టర్నింగ్ పాయింట్ is intermediate. మన ఈ 2 ఇయర్స్ కొంచెం జాగ్రత్తగా ఉంటే మనం then life మనం rest of the life మనం చాలా గుడ్ పొజిషన్లో ఉంటాం. మనం ఈ 2 ఇయర్స్ ఎట్లాంటి డిస్ట్రాక్షన్స్ పెట్టుకోకుండా సిన్సియర్గా ఎట్లా అన్నీ పక్కన పెట్టి ఈ 2 ఇయర్స్ వరకు మంచిగా చదివితే చాలు, మనం జీవితంలో సెటిల్ అయిపోతాం అంతే. సో ఈ పీరియడ్ అనేది చాలా crucial and this is the most vulnerable also. అంటే మాకప్పుడు కొంచెం అంటే I think around 15 years back, 20 years back కొంచెం డిస్ట్రాక్షన్స్ తక్కువ ఉండేవి. బట్ ఇప్పుడు కొంచెం ఎవ్రీడే చాలా డిస్ట్రాక్షన్స్ ఉంటాయి. ఇప్పుడు ఈ టైంలో చదివినారంటే they are very good students అనమాట. ఎందుకంటే చాలా డిస్ట్రాక్షన్స్ ఉంటాయి ఈ టైంలో. అంటే ఇప్పుడున్న జనరేషన్కి ఇప్పుడున్న ఫోన్స్ అని, మీడియా కానీ టీవీ కానీ అన్నీ, సో అన్నీ అవైలబుల్ ఉంటాయి కాబట్టి డిస్ట్రాక్ట్ అవ్వడానికి చాలా స్కోప్ ఉంది, చాలా ఎక్కువ స్కోప్ ఉంది. సో ఈ పీరియడ్లో మనం మంచిగా చదివితే they will become and good at the later stage అనమాట.
తర్వాత మానవ జన్మ తల్లి గర్భం నుంచి జన్మించినప్పుడు ఎంత బాధలు ఉంటాయో జీవితంలో కూడా ఆరోగ్య బాధలు కొన్ని ఉంటాయి. అవి నిర్మూలించే శక్తి ఆ డాక్టర్కి మాత్రమే ఉంటుంది. కాబట్టి మనం ప్రపంచంలో ఇలా నడుపుతున్నామంటే డాక్టర్స్ డే చూడండి ఎంత ప్రఖ్యాతమైంది. కాబట్టి మరొక సందర్భంగా డాక్టర్లందరికీ శుభాకాంక్షలు చెప్తూ బీసీ రాయ్ గారు ఆయన జన్మదినము సందర్భంగా ఈ డాక్టర్స్ డే పెట్టారు. ఎప్పుడైనా చూడండి, ఇప్పుడు సర్వేపల్లి రాధాకృష్ణ టీచర్స్ డే పెట్టాడు. ఎందుకంటే మామూలు ఉపాధ్యాయుల నుంచి రాష్ట్రపతి అయ్యాడు. అంటే ఎంత సిన్సియర్గా ఎంత మంచి పేరు తెచ్చుకుంటేనే అంత రావాలి. అట్లనే బీసీ రాయ్ గారు కూడా డాక్టర్ ఉండి ముఖ్యమంత్రి పదవి వచ్చింది. కాబట్టి ఆయన సేవకు ఆ మీరు పుస్తకం చదివితే మాత్రము ఆయన శ్రమ ఆయన ఫలితము చూస్తే ఇన్స్పిరేషన్ అవుతుంది. అంత చక్కటిగా అంత మళ్ళా నిర్మలంగా చాలా ఆ చదువుతుంటే మనకు అర్థమవుతుంది ఆయన ఎంత సింపుల్గా లైఫ్ ఎలా తీసినారు. ఆయన చెప్తాడు, కూరగాయలు కూడా అంత పెద్ద డాక్టర్ ముఖ్యమంత్రి అయ్యి కూడా తన స్వయంగా పోయి తెచ్చుకునేట. ఈరోజు అంత నౌకర్ల మీద అందరి మీద ఆధారపడతారు. కాకుండా అట్లా సామాన్య జీవితం గడిపి కూడా ముఖ్యమంత్రి స్థాయి 12 ఏళ్ళు ముఖ్యమంత్రి చేసాడు బెంగాల్ ముఖ్యమంత్రిగా. అంటే చూడండి, మనం సిన్సియారిటీగా హార్డ్గా తర్వాత సమాజాన్ని ఉద్ధరించే ఆలోచనతో చేస్తున్నప్పుడు ఎంతమంది గౌరవం. ఇక బీసీ రాయ్ గారు ఎక్కడున్నాడు కీర్తిశేషుడై, కానీ మొత్తం ప్రపంచం అంతా డాక్టర్ చేస్తారు, ఆయన పేరు మీద డాక్టర్స్ చెప్తున్నారంటే మనం ఎంత ఆ సర్వీస్కు ఆ సేవకు మనం ఆ దృష్టిలో పెట్టుకుని మన వంతు మనం సమాజాన్ని సేవ చేయాలన్న సంకల్పం.
మరి సేవ, మరి ఎంతో సేవ చేస్తూ ఉన్నారు. సేవ అంటే ఏమో, సేవ అంటే ఏంటమ్మా?
అనేక రకాలుగా ఉంటుంది సేవ. కానీ సేవ చేసేటప్పుడు ఎటువంటిది ఏమీ ఆశించకుండా చేసే దానినే సేవ అంటారు. అవునా సార్? అంతేనా? ఓకే. అయితే ఇక్కడ లయనిజంలో మనల్ని మనం చూసుకుంటూ, కుటుంబాన్ని చూసుకుంటూ, సమాజంలో ఎవరికి ఏది అవసరం ఉంటుందో ఆ నీడును అందించేదాన్నే సేవ. అవునా సార్? ఇలాగా మేము సమాజంలో ఈ విధంగా మా క్లబ్ల ద్వారా చేస్తూ ఉన్నాం. మరి మీరు కూడా భవిష్యత్తులో ఈ కళాశాలలో మీకు సందేహాలన్నీ నివృత్తి చేస్తూ మరి ఏంటి విశేషం అంటే అతను పుట్టినరోజు చనిపోయిన రోజు కూడా ఒకటే రోజు. అది ఏ రోజు అంటారు? జూలై 1వ తారీఖు. అందుకనే 91లో ఈ సేవకు సామాజిక పరంగా, రాజకీయ పరంగా, ఆయన స్థాపించిన సంస్థల పరంగా సేవ చేయాలి అనేది ఏదైనా కానివ్వండి, మీరు కూడా వైద్యులుగా సేవా దృక్పథం అలవర్చుకోండి. మీతోటి వారికి, సమాజంలో ఉన్నటువంటి వారికి ఏం చేయాలి అంటే చేతనైనంత సాయం చేయడానికి ప్రయత్నం చేయండి. ఈ సభాముఖంగా డాక్టర్స్ డే సందర్భంలో శుభాకాంక్షలు.
డాక్టర్స్ అంటే తల్లిదండ్రుల తర్వాత తల్లిదండ్రులు జన్మనిస్తే పునర్జన్మనిచ్చేది డాక్టర్స్. వారి యొక్క నిజంగా సేవ మీరు చూడండి, ఇంటర్నేషనల్ స్థాయిలో సేవా గుణం కలిగింది. ఇది మనకు తెలిసిన కాడికి ఒకటే, నాకు తెలిసినంత వరకు అయితే అంత మంచి లయన్స్ క్లబ్ ఆఫ్ ఇంటర్నేషనల్ వారి సేవ ఎలాంటిదంటే ఎక్కడైనా కులాలు మతాలు అన్నిటికీ ఏ భేదం లేకుండా ఎవరినైనా సేవా వైపు తీసుకెళ్లడమే వారి యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి వారిని ఆదర్శంగా తీసుకొని మనం ఈరోజు సేవా కార్యక్రమానికి ఈరోజు డాక్టర్స్ డేని జరుపుకోవడం, మీరు వారిని సన్మానించుకోవడం నిజంగా గొప్ప అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే మిర్యాలగూడలో ఇవాళ మీరు చూడండి, డాక్టర్స్ ఇక్కడ మన దగ్గర ఆసీనులై ఉన్నారు. వారిని ఇన్స్పిరేషన్గా తీసుకుంటే మీరందరూ కూడా 100% డాక్టర్స్ అయ్యే అవకాశం ఉంది. వారి యొక్క నేపథ్యం వెనక్కి వెళ్తే ప్రతి ఒక్కరు కూడా హార్డ్ వర్క్ చేసి సిన్సియర్గా అందరూ కూడా సామాన్య కుటుంబం నుంచి వచ్చిన వారే. వారి యొక్క నిబద్ధతతోటి ఈరోజు ప్రముఖ మిర్యాలగూడ, మన ప్రముఖ మిర్యాలగూడలో ప్రముఖ డాక్టర్స్గా వెలుగొందుతున్నారు ఇక్కడ. అలాగే ఇప్పుడు నేపథ్యం ఇప్పుడు యంగర్స్ వస్తున్నారు డాక్టర్స్, వారందరూ కూడా మీరు అందరికీ ఆదర్శంగా. ఎందుకంటే సార్ చెప్పారు, ఇప్పుడు కష్టపడి ఇష్టంతో చదివితే కష్టం ఒకటే కాదు, ఇష్టం ఉండాలి. మనం ఏదైనా సాధించాలంటే కరెక్ట్ సమయం ఇదే. అందుకే మేడం చెప్పినట్టు మీరు ఏదైతే 2 ఇయర్స్, ఈ 2 ఇయర్స్ కనుక లక్ష్యం పెట్టుకొని చదివితే 2 ఇయర్స్ కష్టపడితే 50 సంవత్సరాలు ఎంజాయ్ చేయొచ్చు లైఫ్లో.
నేను గత
ना दुख की तुमको धूप लगे, ना सांसों की टूटे लड़ी,
सांसों की टूटे लड़ी, ना सांसों की टूटे लड़ी।
ना दुख की तुमको धूप लगे, ना सांसों की टूटे लड़ी।
ना फिक्र करो, ना फिक्र करो, ना फिक्र करो, ना फिक्र करो।
हर लम्हा हर घड़ी
हम तुम्हारे साथ हैं, हम तुम्हारे साथ हैं, हम तुम्हारे साथ हैं, हम तुम्हारे साथ हैं, तुम्हारे साथ। Doctors, we're always there for you. We are the doctors, we're always there for you. We are the doctors, we're always there for you.
सेवा के लिए कुर्बान है हम।
भगवान नहीं इंसान है हम, सेवा के लिए कुर्बान है हम।
सबके लिए दिल में जगह, मानवता की पहचान है हम।